అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరు గుడ్ ఈవినింగ్. ఏం సార్ అన్న, ఇవాళ సెకండ్ సాటర్డే, ఏంది కథ కార్ఖానా, మంచిగా ఎంజాయ్ చేస్తుర్రా? మనకైతే కార్ లేదు, ఎటు పోయేటట్లేదు, ఏం లేదు, ఇంట్లోనే ఉన్నాం. ఇవాళ రేపు 2 రోజులు సెలవు ఉంది, సాటర్డే సండే. బట్ మనకు కార్ లేదు, తీసుకుందాం, ఫస్ట్ మీకు ఇప్పించేద్దాం. బట్ వీడియోలోకి పోదాం. స్క్రీన్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift VDI 2010 model diesel version ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, all power window, central locking with key remote, AC chilled ఉంది. టైర్స్ వచ్చేసి 60-70% టైర్స్ ఉన్నాయి. 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 1,12,000 kilometers reading తిరిగింది. ఓకేనా? ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. Car total good condition, Maruti Swift VDI. But పోతే దీని ప్రైస్ అన్న 2,15,000 చెప్పారు. ఫైనల్గా 2,05,000, చాలా తక్కువ అన్న. Maruti Swift VDI 2010, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. మొత్తం చూడొచ్చు, మొత్తం కలర్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. టైర్స్ అయితే 60-70% టైర్స్ ఉన్నాయంటున్నారు. 1,12,000 kilometers reading తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, all power windows, power steering, central locking with key remote. 2,15,000, ఫైనల్గా అయితే 2,05,000 అంటున్నారు. ఇంకా మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మారుతి స్విఫ్ట్ VDI అన్న, ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా అమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. ఇంకేం సంవత్సరానా మ్యాక్సిమం నాలుగో వీడియో అయింది. మీకు రోజు ఐదు ఆరు వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా? లో బడ్జెట్లో మ్యాక్సిమం పెట్టడం లక్ష్యం. కొంచెం హై బడ్జెట్ కూడా పెడతాం, అంటే 10లో ఒకటి రెండు పెడతాం. స్విఫ్ట్ VDI car అయితే బాగుంది, చూడండి. నెక్స్ట్ ఇంకో మనకు నానో ఉంది అప్లోడ్ చేసేది, 2013-14. నెక్స్ట్ ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా. ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. ఉంటా, right, best of luck. Good evening, good evening అన్న.
Maruti Swift VDI model 2010 diesel version ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, AC chilled అంటున్నారు. ఓకేనా? బట్ పోతే టైర్స్ వచ్చేసి 60-70% టైర్స్ ఉన్నాయి. 1,14,000 kilometers reading తిరిగింది. ఓకేనా? బట్ పోతే ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారన్న. బట్ పోతే దీని ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు.
2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking, AC chilled, music system. ఓకేనా? 60-70% టైర్స్ ఉన్నాయి. మారుతి SWIFT VDI 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? Central locking with key remote ఉంది. 60-70% టైర్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ 2,15,000, ఫైనల్గా 2,05,000 అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా అమ్మకానుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? కార్ అయితే మారుతి SWIFT VDI 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 1,14,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఓకేనా? 60-70% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే total good condition. 2010 2025 RC validity ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Central locking with key remote ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు మాత్రం సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎప్పుడో ఒకటి మాత్రం హై బడ్జెట్ కార్ పెడతాం అన్న. ఓకేనా? 10లో 1-2 పెడతాం. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్కి ప్రిఫరెన్స్ ఇస్తాం. 20,000, 40,000, 30,000, ఓకేనా? లక్ష, లక్షన్నర, 2 లక్షలు లోపు కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం చదువుతానా? ఓకేనా? ఉంటా. ఇంకా మీకోసం వీడియోలు రోజుకి 5-6 వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉంటా. Right, best of luck, have a nice day. Good evening, good evening, good evening. ఉంటానా? మీకోసం మ్యాక్సిమం వీడియోలు పెడుతూనే ఉంటా. Right, best of luck, have nice day అన్న. Right.